హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మెయిన్ రోడ్కి థర్డ్ ప్లాట్ మాత్రమే అయ్యేటటువంటి, మూడవ ప్లాట్ మాత్రమే అయ్యేటువంటి సైటు. That ముప్పై అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్డుకి మూడో ప్లాటు, సెమీ కమర్షియల్గా ఇదర్ రెసిడెన్షియల్గా లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి కమర్షియల్స్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకునే వారికి, గోడౌన్స్ కోసం చూసేవారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మూడో ప్లాట్ అవుతుంది. ఇది మనకి inner ring road phase one Chillies నుంచి టువర్డ్స్ కాకాన్ రోడ్ వెళ్ళేటప్పుడు భగత్ సింగ్ సర్కిల్ దాటగానే వచ్చేటువంటి టీ టైమ్స్ అనేటువంటి ఒక సెంటర్కి, టీ సెంటర్కి బిఫోర్గా ఉన్నటువంటి రోడ్ ఇది. ఈ విధమైన ఇదే రోడ్లో న్యూలీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, సెమీ కమర్షియల్స్ కూడా ఉన్నటువంటి రోడ్ ఇది. ఏరియా వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లాట్ అండి. రోడ్ ఫేస్ ముప్పై, లోతు అరవై కలిగి రెండు వందల గజాలు ఇది. ఆ కనపడేటువంటి పోల్ దగ్గర నుంచి మనకి ముప్పై వస్తుంది రోడ్ ఫేసు. ఆ వెహికల్ పాస్ అయింది inner ring road main road. దాదాపుగా ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి మూడో ప్లాట్ మాత్రమే అవుతుంది. తూర్పు ఫేసింగు. ఇన్ ఫ్రంట్ సైట్ ముందు కూడా ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. విజయ్ డిజిటల్ వారి గోడౌన్ ఆపోజిట్ రోడ్ అండి మెయిన్ రోడ్లో. అదేవిధంగా రామచంద్ర ఫర్నిచర్ వారి గోడౌన్ కూడా ఉంటుంది, దాని ఆపోజిట్గా వచ్చేటువంటి రోడ్ ఇది. లొకేషన్ అంతా కూడా ఈ విధమైన న్యూలీ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్తో బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. సెమీ కమర్షియల్ ఇదర్ రెసిడెన్షియల్ గోడౌన్గా కానీ లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి అవసరాల రీత్యా ఏర్పాటు నిర్మించుకోవాల్సిన నిర్మించుకోతగ్గటువంటి కొలతలతో ముప్పై అరవై కొలతలతో రెండు వందల గజాలు తూర్పు ఫేసింగు. ఏరియా వ్యూ అంతా కూడా మనం ఈ విధంగా వీడియోలోనే చూపించడం జరిగింది. ప్రైస్ వచ్చేసి మనకి ఇది ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి మూడో ప్లాట్ మాత్రమే అవుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.